ఈరోజు దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదంతోనే మనల్ని దీవించి పంపించబోతున్నాడు. ఆమేన్. అలాగే మా ప్రియ దైవజనులు అపోస్తులు ప్రవీణ్ జోసెఫ్ అయ్య గారిని బట్టి వందనాలు. చాలా సుపరిచితులు, ఒకే చోట ఉండేవాళ్ళం. వారు అనుకోకుండా ఇద్దరం ఈరోజు ఉండడం చాలా సంతోషం. వారిని బట్టి కూడా నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ఇదేంటి అయ్యగారు కూర్చొని చెప్తున్నారని ఒకవేళ డౌట్ మీకు ఉందేమో, ఏం లేదు. ఈ మధ్యనే నాకు మోకాలు ఆపరేషన్, అందుకనే కాసేపు కూర్చొని నిలబడి డాక్టర్లు కూర్చొనే చెప్పమన్నారు. అనేక చోట్ల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలలో రెండు మూడు రక్షణ సువార్త సభలు, పాస్టర్ సెమినార్స్ పెడుతూ, ఇట్లా మా పిల్లలు 15 మంది ఉన్నారు. వాళ్ళకి ప్రతి వారం బైబిల్ తర్ఫీదిస్తూ అనేక చోట్ల సువార్త సభలు ఏర్పాటు చేస్తూ సాగుతూ ఉంటాం. గంటలు గంటలు నిలబడాల్సి వచ్చి ఈ కాలు ఆపరేషన్ అయింది కాబట్టి కాస్త కూర్చొని చెప్పగలుగుతున్నాను. ఇష్టమే కదండి? హల్లెలూయా. మీరు ఇంకా నయం, మీరు ఇష్టమే అన్నారు. ఒక చోట ఏమన్నారు తెలుసా అండి? అయ్యగారు మీరు కూర్చొని చెప్తారా, చాలా మంచిది, అయితే మేము పడుకొని వింటాం అయ్యగారు అన్నారు. మీరు చాలా మంచివారు, అలా అనలేదు. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. నా పేరు పాస్టర్ ఆండ్రూ పాల్. పాస్టర్ అమ్మ, ఇద్దరు కుమారులు ఉన్నారు. బెతెస్దా పరిచర్యలు అనే టైటిల్తో 30 సంవత్సరాల అనుభవాలతో సేవ దేవుడు దీనులతో నడిపిస్తున్నాడు. ఇలా యవ్వన బృందం అందరూ ఉంటారు. అన్ని చోట్ల వాళ్ళన్ని వాడబడతారు. వాక్యం నేను నడిపిస్తుంటాను. బైబిల్ క్లాసులు చెప్తూ అనేక చోట్ల ప్రసంగాలు చేస్తూ నడిపిస్తూ ఉంటాం. నా ప్రసంగాలు యూట్యూబ్ ఛానల్ ANDREWPAUL KM అని కొడితే యూట్యూబ్లో నా ప్రసంగాలు కూడా వస్తాయి. ఇన్స్టాలో బెతెస్దా పరిచర్యలు అని కొడితే అందులో వస్తాయి. ఫేస్బుక్లో ఆండ్రూ పాల్ అని కొడితే ఫేస్బుక్లో మన ప్రసంగాలన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలు.